అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలోని మేజర్ పంచాయతీ అయిన శెట్టిగుంట గ్రామంలో బలిజ యూత్ లీడర్ అంకయ్య, ముస్లిం మైనారిటీ యూత్ అధ్యక్షుడు కాళేశ్ ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ. నారా చంద్రబాబు నాయుడు నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా శెట్టిగుంట గ్రామ పంచాయతీ నందు భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించిన యూత్. ఈ కార్యక్రమంలో వందకు మంది పైగా ముస్లిం, బలిజ మరియు ఇతర వర్గాల యూత్ లీడర్స్ పాల్గొన్నారు. ఈ ర్యాలీలో జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు ఒక నియంత పాలనను అంతమొందించి పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల వారి అందరి ఆశయాలు నెరవేర్చుకుంటూ కూటమి ఘన విజయం సాధించిన శుభ సందర్భంలో ఈరోజు శెట్టిగుంట గ్రామం అయినటువంటి మా గ్రామ ప్రజలందరూ సమిష్టిగా ఈ సంబరాలు జరుపుకుంటా ఉన్న శుభ సందర్భంలో జనాలకు అందరికీ కూడా ఒక గతంలో ప్రజలందరూ కూడా అనుభవించిన బాధల నుంచి విముక్తి చెందారు. అడిగితే తంతామనే ప్రభుత్వం నుంచి అడగండి చేసి పెడతామనే గవర్నమెంట్ తెచ్చుకున్నారు.
Very good, nice, nice.
ఈ ఈ శుభ సందర్భంగా ప్రజలందరూ కూడా అన్ని ఊర్లలో కూడా సంబరాలు జరుపుకుంటున్నారు.
జై జనసేన.
దీన్ని ఇదే ఇదే విధంగా కొనసాగాలంటే మనం అందరం కూడా సమిష్టిగా కక్షలు కార్పణ్యాలు మానుకొని మనం అందరం కూడా గ్రామ అభివృద్ధి ఏ విధంగా జరగాల అన్నదానికి మనం అందరం కూడా పాటుపడాల్సి ఉంది. మనకి ఏదైనా సమస్యలు ఉంటే అధిష్టానానికి తెలియజేసి గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్టుగా, వారి కోరికలు నెరవేరేటట్టుగా మనం అందరం కూడా చేసి ఈ విజయానికి సార్థకత దక్కించాలని చెప్పేసి మేము మేము మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి పనులకు మనం అందరం కూడా ఏం మన గ్రామానికి ఏం కావాలో తెలియజేసి మన స్థానిక ఎమ్మెల్యేలకు కూడా దృష్టికి తీసుకెళ్ళి మన గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి గ్రామ అభివృద్ధికి పాటుపడి తద్వారా ప్రభుత్వానికి ప్రజలకు అందరికీ మేలు చేసేటట్టుగా మీరందరూ కూడా సహకరించి ఇలాంటి ఎన్నో సంబరాలు జరుపుకోవాలని చెప్పి శాంతి సామరస్యంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ భగవంతుడు మీకు ఇట్లాంటి అవకాశాలు మరి ఎన్నో ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
శెట్టిగుంట ప్రజలకు, ముస్లిం సోదరులకు మరియు హిందూ సోదరులకు, ప్రతి ఒక్క క్యాస్ట్ సోదరులకు మరి పూర్తి పూర్తిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తూ మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మన పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పై నరేంద్ర మోడీ గారు, పురంధేశ్వరి దేవి గారు కూటమితో విజయం సాధించారు. మీ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఇరవై సంవత్సరాల నుంచి వెయిటింగ్ ఫర్ మా బాధల్లో గుండెలు ఎంత బాధ ఉండదో యూత్కు, ఆడపడుచులకు, ముస్లిం ముతక మైనార్టీ మైనార్టీలకు, ఎస్టీ ఎస్సీ ఎస్టీ అందరికీ చాలా కోప బాధాకరంగా ఉన్న బాధ మింగుకొని ఒక్కసారిగా ప్రజలందరూ నిరూపించారు. ప్రజాదినంతో జనసేనకు, చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీకి ఓటమి తరపున ఓట్లు వేసి మరి విజయం ఇంత విజయం సాధించడానికి మీ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాము. ముఖ్యంగా సార్, ఈ లైవ్ ప్రెస్ వాళ్ళు చాలా గౌరవించాలండి. ప్రెస్ వాళ్ళు విలువలు ఎక్కడ పోయింది, ఎక్కడెక్కడ మన జగనన్న పాలనలో ప్రెస్ వాళ్ళు అంటే లెక్క లేకుండా పోయింది. అతనికి కప్పలతో చేపలతో సమానం అయిపోయింది ప్రెస్ వాళ్ళు అంటే. కానీ మా పరిపాలనలో ప్రెస్ వాళ్ళు అంటే ఒక దేవుళ్ళు, దేవతతో సమానము. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే, ఒక ప్రెస్ మీటింగ్ అంటే ఏ ఇంట్లో ఏ జరిగినా కూడా ఇమ్మీడియట్లు, ఏ ఊర్లో ఏం జరిగినా కూడా ఇమ్మీడియట్ తెలుస్తుంది. చిన్న కాడి పెద్ద కాడి భయపడతారు, భయం భక్తులు ఉంటారు. ఎందుకంటే లైవ్లో వాళ్ళు పెడతారు, సృష్టి చేస్తారు.
ఈ దీంతో భయపడాలని, ఒకరికాని ఒకరు భయపడతారని మరి మరి ప్రేక్షకులు చాలా గౌరవించాలా. ఇది మా పవన్ అన్న చెప్పిన మాటలు. మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడిన మాటలకు ఈ పొద్దున మాట్లాడిన మాటలకు వాళ్ళ కట్టుబడి, ఇద్దరు మాటలు కట్టుబడి మా గ్రామ ప్రజలు, నేను, మా కాళేశ గారు, నా ప్రాణ శత్రుడు కాళేశ గారు, మా శెట్టిగుంట ప్రజలంతా రుణపడి ఉంటామని మరి మరి చెప్పుకుంటాం. జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మా మోదీ గారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అదేవిధంగా మా బత్యాల చంగలరాయుడు గారికి, మన రూపానందరెడ్డి గారికి, ఎమ్మెల్యే అర అరవ శ్రీధర్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, మరీ మరీ శుభాకాంక్షలు. మా శెట్టిగుంట గ్రామం రైల్వే కోడూరు మండలంకి మా అరవ శ్రీధర్ గారు ఇక్కడ ఏం పనులు ఉన్నా కానీ మనకు చేయాలని నేను కోరుకుంటున్నాను. పోతే మన రాష్ట్ర ప్రజలకు అర్థం చేసుకొని ఏ నాయకుడిని గెలిపించాలని చెప్పి అర్థం చేసుకొని ఓటు వేసిన దానికి ప్రతి ఒక్క పే ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై పీసీఆర్.
డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన మా పవన్ అన్నకు, మా దేవుడు మా పవన్ అన్నకు ఇవే మా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మా అన్న ఇంకా ఎన్నెన్నో గొప్ప విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన ఆయన ఓడిపోయినప్పుడే కాదు, ఆయన గెలిచినప్పుడే కాదు, మేము ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే ఈ కట్టి కాలేంత వరకు పవన్ కళ్యాణ్ ఫ్యానే.
మా స్నేహితుడు మా
నా కొడుకు ఇది ముద్ర ముద్ర.
మా చిన్ననాటి స్నేహితుడు, మేము కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాము. అదేవిధంగా ప్రేమాభిమానంతో కూడా ఉన్నాము ఈ రోజు కూడా. ఇదే విధంగా మా పార్టీలు కూటమి పార్టీలు
మీద పడతా, పైకి ఎత్తండి.
ఏ క్లాస్ కట్టండి, క్లాస్.